ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఇసుక మాఫియా చెలరేగుతోంది. ప్రభుత్వ ఖజానాకు కాసులు కురిపించాల్సిన ఇసుక తవ్వకాలు ప్రస్తుతం అక్రమార్కుల జేబులు నింపుతున్నాయి. ఓవైపు గ్రామాల్లో ఇళ్లు నిర్మించుకునే సామాన్య ప్రజలు పిడికెడు ఇసుక కోసం నానా ఇబ్బందులు పడుతూ ఉంటే, మరోవైపు అక్రమార్కులు ఎడాపెడా ఇసుక తవ్వేస్తున్నారు. ఇంత జరుగుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదు, చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. రాజకీయ పార్టీల అండతో అక్రమార్కులు యథేచ్ఛగా ఇసుక తవ్వేస్తున్నారు. ఈ అక్రమ ఇసుక తవ్వకాలకు ఇకనైనా ఫుల్ స్టాప్ పడదా? ప్రకృతి వనరులను మనం కాపాడుకోలేమా? ఇది వాటి ఫోకస్. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఇసుక మాఫియా ఆగడాలకు అంతుపొంతు లేకుండా పోయింది. ప్రకృతి వనరులను ఎడాపెడా దోచుకుంటోంది. ఈ నేపథ్యంలో అమరావతి ఇసుక రీచ్ సందర్శనకు వెళ్లిన బీజేపీ ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షులు సోము వీర్రాజును పోలీసులు అడ్డుకున్నారు. దీంతో సోము వీర్రాజు పోలీసుల మధ్య వాగ్వాదం జరిగింది. ఇసుక తవ్వకాల్లో అక్రమాలు జరుగుతున్నాయనడానికి నిదర్శనం పోలీసులు తమను అడ్డుకోవడమేనన్నారు సోము వీర్రాజు. దీంతో అమరావతి ఇసుక రీచ్ ప్రాంతం దగ్గర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఇసుక మాఫియా రెచ్చిపోతోంది. ఇసుక విధానంలో ఉన్న లొసుగులను ఆధారం చేసుకుని అక్రమార్కులు ఎడాపెడా రెచ్చిపోతున్నారు. నిబంధనలను గట్టుమీద పెట్టి యథేచ్ఛగా ఇసుకను తవ్వేస్తున్నారు. సర్కార్ ఖజానాకు కాసులు కురిపించాల్సిన ఇసుక తవ్వకాలు అక్రమార్కులకు వరంగా మారాయి. ఇసుక బకాసురుల జేబులు నింపుతున్నాయి. గుంటూరు జిల్లాలో ఇసుక అక్రమ వ్యాపారమంతా అధికార పార్టీ నాయకుల ఆధ్వర్యంలోనే జరుగుతుందన్న ఆరోపణలు మిన్నంటుతున్నాయి. అయితే తమపై ఆరోపణలు చేసిన వారిపై ఇసుక బకాసురులు ఎదురుదాడి చేస్తున్నారు. వివాదం నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇసుక మాఫియా ఆగడాలకు అంతు పొంతు లేకుండా పోయింది. దీంతో ఆంధ్రప్రదేశ్లోని ప్రతిపక్షాలు ఇసుక అక్రమ తవ్వకాలపై దృష్టి పెట్టాయి. ఈ నేపథ్యంలో అమరావతి ఇసుక రీచ్ సందర్శనకు బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు సోము వీర్రాజు బయలుదేరారు. అయితే సోము వీర్రాజును పోలీసులు అడ్డుకున్నారు. వీర్రాజును అరెస్ట్ చేయడానికి పోలీసులు ప్రయత్నించారు.
సోము వీర్రాజుతో పాటు బీజేపీ జిల్లా శాఖ అధ్యక్షులు ఆలోకం సుధాకర్ బాబును కూడా పోలీసులు అడ్డుకున్నారు. బీజేపీ నేతలను రీచ్ వరకు వెళ్లకుండా పోలీసులు రోడ్డుకు అడ్డంగా వాహనాలు పెట్టారు. ఈ సందర్భంగా సోము వీర్రాజు రోడ్డుపై కూర్చొని నిరసనకు దిగారు. ఈ సందర్భంగా పోలీసులు సోము వీర్రాజుకు మధ్య వాగ్వాదం జరిగింది. ఈ సందర్భంగా సోము వీర్రాజు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై మండిపడ్డారు. ప్రస్తుతం అమల్లో ఉన్న ఇసుక పాలసీని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రస్తుతం అమల్లో ఉన్న ఇసుక పాలసీని దోపిడీ పాలసీగా అభివర్ణించారు. ఇసుక తవ్వకాలపై ప్రభుత్వానికి కొంతమేర ఆదాయం వస్తుంటే అక్రమ తవ్వకాలకు పాల్పడుతున్న వారి బ్యాంకు అకౌంట్లలోకి వేలాది కోట్ల రూపాయలు జమ అవుతున్నాయని ఆరోపించారు.
మిషన్తో ఇసుక తవ్వకం జరుగుతుంది. దానికి ఈ లారీలు ఈవేళ ట్రాన్స్పోర్ట్ చేయడం కోసం వచ్చినాయి. మన ముందే లారీ ఉంది, మనం వెళ్తే కనపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో మనల్ని నిరోధించారు. ఎప్పటికైనా పోలీసులకి చాకచక్యం ఉంటే ఆ లారీని ఆపాలని బీజేపీ డిమాండ్ చేస్తుంది.
ఇసుక పాలసీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సోము వీర్రాజు ఈ సందర్భంగా కొన్ని సూచనలు చేశారు. లారీ ఇసుక కేవలం ఐదు వేల రూపాయలకు అందించాలన్నారు. అలాగే ట్రాక్టర్ ఇసుక పదిహేను వందలకు సరఫరా చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఇసుక రీచుల్లో అక్రమాలు జరుగుతున్నాయనడానికి తనను పోలీసులు అడ్డుకోవడమే నిదర్శనమన్నారు సోము వీర్రాజు. ఇసుక రీచుల్లో అక్రమాలు జరగకపోతే బీజేపీ బృందాన్ని ఎందుకు అడ్డుకుంటున్నారని ఆయన సూటిగా ప్రశ్నించారు. ఇసుక తవ్వకాల అంశంలో బీజేపీ ప్రజల పక్షాన నిలబడుతుందన్నారు. ఇసుక అక్రమ తవ్వకాలపై భారతీయ జనతా పార్టీ త్వరలో రాష్ట్రవ్యాప్త ఉద్యమం చేపడుతుందన్నారు. అలాగే తమ పార్టీ పల్నాడు జిల్లా శాఖ అధ్యక్షుడి కారును కొంతమంది ధ్వంసం చేశారని చెప్పారు. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు సోము వీర్రాజు చెప్పారు.
భారతీయ జనతా పార్టీ ఈ విషయం మీద రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం యొక్క ఇసుక పాలసీ ఏదైతే ఉందో దానికి వెయ్యి కోట్లు కూడా ప్రభుత్వానికి రావడం లేదు సంవత్సరానికి. కానీ ప్రజలు వేల కోట్ల రూపాయలు ఇవాళ నష్టపోతున్నారు.
మొత్తానికి సోము వీర్రాజు అమరావతి ఇసుక రీచ్ పర్యటన అంశం ఉమ్మడి గుంటూరు జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. వైకుంఠపురం ప్రాంతంలో తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది.
ఇసుక అక్రమ తవ్వకాల నేపథ్యంలో పల్నాడు జిల్లాలో రాజకీయాలు వేడెక్కాయి. పెదకూరపాడు ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు, మాజీ ఎమ్మెల్యే కొమ్మాలపాటి శ్రీధర్ మధ్య మాటల యుద్ధం జరిగింది. ఇద్దరు సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకున్నారు. ఒక ప్రతిపక్ష నాయకుడిగా ప్రజా సమస్యలపై తాను మాట్లాడి తీరుతానన్నారు టీడీపీకి చెందిన మాజీ ఎమ్మెల్యే కొమ్మాలపాటి శ్రీధర్. అయితే పెదకూరపాడు నియోజకవర్గానికి సంబంధించిన ఏ సమస్యపై అయినా చర్చకు తాను సిద్ధమేనన్నారు Y S R Congress party M L A Namburu Shankarrao.
ఇసుక అక్రమ తవ్వకాలు పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గంలో రాజకీయ ప్రకంపనలు సృష్టించాయి. ప్రస్తుత ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు, మాజీ ఎమ్మెల్యే కొమ్మాలపాటి శ్రీధర్ మధ్య మాటల యుద్ధం జరిగింది. అమరావతి మండలం ముత్తాయపాలెంలోని ఇసుక క్వారీని మాజీ ఎమ్మెల్యే కొమ్మాలపాటి శ్రీధర్ పరిశీలించారు. అక్కడ కృష్ణానదిలో మట్టి కట్టలతో వంతెన నిర్మించి అక్రమంగా ఇసుకను కొంతమంది తవ్వుతున్న వైనాన్ని శ్రీధర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కొమ్మాలపాటి శ్రీధర్ మాట్లాడుతూ ఇసుక మాఫియాపై నిప్పులు చెరిగారు. ఇసుక మాఫియా తమ ప్రయోజనాల కోసం అనేక మంది ఉసురు కూడా తీస్తోందని తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు. ఒక ప్రతిపక్ష నాయకుడిగా ప్రజా సమస్యలపై యుద్ధం చేయడం తన బాధ్యత అన్నారు కొమ్మాలపాటి శ్రీధర్. ఇసుక అక్రమ తవ్వకాల వెనుక సాక్షాత్తు పెదకూరపాడు ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు ఉన్నారని కొమ్మాలపాటి శ్రీధర్ ఆరోపించారు.
నేను అనుకుంటున్నాడు, ఈ శాసనసభ్యుడు అనుకుంటున్నాడు, నేను సత్యహరిశ్చంద్రుడిని, నేను నీతిమంతుడిని, నేను నిజాయితీవంతుడిని, నేను ఏం చేసినప్పుడు కూడా నా మీదకి రాకుండా ఉంటుంది, నన్ను కాపాడుతుంది, నన్ను కాపాడుతుంది, నా ప్రభుత్వం నన్ను కాపాడుతుంది అని అనుకుంటున్నారు. ప్రజాక్షేత్రంలో ప్రజలు నిన్ను చిత్తు చిత్తుగా రేపు ఓడించడానికి రెడీగా ఉన్నారనేది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఈ రాష్ట్రంలో జరుగుతున్న లేదు ఈ పెదకూరపాడులో జరుగుతున్న పోలీస్ కేసుకి నీదే బాధ్యతగా తీసుకోవాల్సిన పరిస్థితి అనేది కూడా ఉంది. నేరాలు ఘోరాలను పక్కన పెడుతున్నారు, అమాయకుల్ని ఇబ్బంది పెడుతున్నారు, రాక్షస రాక్షవత్వ రాక్షవంతంగా సత్తంగా మీరు ఇబ్బందులు పెడుతున్నారు. ఇది మాత్రం తాత్కాలికం. పులి పిల్లి కూడా పుల్లా తిరగబడే రోజులు దగ్గర పడ్డాయి.
పెదకూరపాడు ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు ఆయన అనుచరులు నిబంధనలకు పాతర వేసి ఇసుక దోపిడీకి తెరలేపారని తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు మాజీ ఎమ్మెల్యే కొమ్మాలపాటి శ్రీధర్. అచ్చంపేట మండలం మాదిపాడు కొత్తపల్లి వద్ద కృష్ణానదికి అడ్డంగా మట్టి రోడ్లు ఏర్పాటు చేసి ఇసుక దోపిడీ చేస్తున్నారని ఆరోపించారు. అలాగే పెదకూరపాడు నియోజకవర్గం శాంతి భద్రతలు కూడా అడుగంటాయన్నారు. కొట్టినవాడే పోలీస్ స్టేషన్కు వెళ్లి దెబ్బలు తిన్నవాడిపైనే కేసులు పెట్టే దారుణ పరిస్థితి పెదకూరపాడు నియోజకవర్గంలో నెలకొందన్నారు. పెదకూరపాడు నియోజకవర్గంలో నమోదవుతున్న ప్రతి పోలీస్ కేసుకు ఎమ్మెల్యే నంబూరు శంకర్రావే బాధ్యత తీసుకోవాలన్నారు.
ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఇక్కడ ఉన్న వైఎస్ఆర్ నాయకులు వాళ్ళకి రూల్స్ లేవు, రెగ్యులేషన్స్ లేవు. వాళ్ళు ఒకటే ఆలోచిస్తున్నారు, రాజారెడ్డి రాజ్యాంగాన్ని పెదకూరపాడు నియోజకవర్గంలో కూడా అమలుపరుస్తూ మాట్లాడే సన్నకారు చిన్నకారు రైతాంగం కావచ్చు, అదేవిధంగా ప్రతిపక్షాల్లో ఉన్న నాయకులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరు మాట్లాడినప్పుడు కూడా దౌర్జన్యం చేస్తేనో కొడితేనో వాళ్ళు నోరు మూసుకుంటారు అనుకోవడం అనేది వాళ్ళ పొరపాటు. అంటే కొట్టిన వాడే వచ్చి కేసు పెట్టి తన్నులు తిన్నవాడు లేదు బాధ్యతని మీద కేసును బనాయించడం అనేది ఈరోజు పెదకూరపాడు నియోజకవర్గంలో జరుగుతున్న కార్యక్రమం. అయితే దీనికి మరి పులి స్టాప్ అనేది పడాల్సిన రోజులు దగ్గర పడ్డాయి.
మాజీ ఎమ్మెల్యే కొమ్మాలపాటి శ్రీధర్ ఆరోపణలకు ధీటుగా స్పందించారు ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు. పెదకూరపాడు నియోజకవర్గానికి సంబంధించిన ఏ సమస్యపైనైనా బహిరంగ చర్చకు తాను సిద్ధమేనన్నారు. తనపై ఆరోపణలు చేస్తున్న వారు బహిరంగ చర్చకు రాగలరా అని ఆయన సవాల్ విసిరారు. నియోజకవర్గ అభివృద్ధిపై గతంలో అమరలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రమాణం చేద్దామంటే అందుకు టీడీపీ నేతలు పాజిటివ్గా స్పందించలేదని చెప్పారు. గత పదేళ్లలో దోచుకున్న వాళ్లు ఇప్పుడు తనపై, తమ పార్టీపై విమర్శలు చేయడం దారుణమన్నారు నంబూరు శంకర్రావు. పదేళ్ల టీడీపీ పాలనతో పెదకూరపాడు నియోజకవర్గంలో కనీసం ఒక్క రోడ్డు కూడా వేయలేదని ఎదురుదాడి చేశారు.
ప్రతిపక్షాలు చేసిన ఆరోపణలకి నేను ఇప్పటికి కూడా కట్టుబడి ఉన్నాను. ప్రజా సమస్యల మీద కానీ దేని మీదైనా సరే నేను చర్చించడానికి ఎప్పుడు రెడీగా ఉంటాను. మేము ఎక్కడా అవినీతి చేయలేదు అనే దాని మీద నేను కట్టుబడి ఉన్నాను. ఇసుక మీద మీరు కామెంట్ చేయడం జరిగింది. ఇసుక అనేది గవర్నమెంట్ పాలసీ, దాంట్లో నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పాను. సంబంధం ఉంది అని మీరు నిరూపించగలిగితే ఏదైనా సరే నాకు అవసరం లేదు, నేను లేదని నేను చెప్పాను. మీరు దాన్ని పదే పదే మాట్లాడితే అది కరెక్ట్ పద్ధతి కాదు. మరి ఉందని కనుక మీరు కనుకుంటే నేను అమరలింగేశ్వర స్వామి దగ్గర ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు దానికి సిద్ధంగా ఉన్నారా? ఒకటి, పిల్లలు చనిపోయారు ఇద్దరు, అది బాధాకరమైన విషయం. అమరావతి సరౌండింగ్లో ఎక్కడైనా సరే.
టీడీపీ హయాంలో ఇసుక తవ్వకాల్లో అక్రమాలు జరిగాయని కౌంటర్ ఇచ్చారు ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు. అమరావతి అమరలింగేశ్వరుని సన్నిధిలో ఈ నెల తొమ్మిదో తేదీన ప్రజా సమస్యలపై బహిరంగ చర్చకు తాను సిద్ధంగా ఉన్నానన్నారు. సత్తా ఉంటే టీడీపీ నేతలు బహిరంగ చర్చకు రావాలని సవాలు విసిరారు. కృష్ణానదిలో పడి ఇద్దరు చిన్నారులు మరణించడం బాధాకరమన్నారు. తాను ఆ కుటుంబాలను పరామర్శించానని శంకర్రావు చెప్పారు. ప్రతిపక్ష నాయకులు కనీసం ఆ పని కూడా చేయలేదని మండిపడ్డారు. ఇసుక అక్రమ తవ్వకాల నేపథ్యంలో పెదకూరపాడు నియోజకవర్గంలో అధికార పక్షమైన వైఎస్సార్ కాంగ్రెస్, ప్రతిపక్షమైన టీడీపీల మధ్య డైలాగ్ వార్ నడిచింది.
ఇసుక అక్రమ తవ్వకాలపై మాజీ మంత్రి టీడీపీ నేత కన్నా లక్ష్మీనారాయణ కూడా ఇటీవల గళమెత్తారు. కృష్ణానదిలో పడి ఇద్దరు చిన్నారులు మరణించిన సంఘటనను ఆయన ప్రస్తావించారు. మొత్తం మీద ఇసుక అక్రమ తవ్వకాలు ఉమ్మడి గుంటూరు జిల్లాలో రాజకీయంగా ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఇసుక మాఫియా ఆగడాలను ప్రభుత్వం ఇప్పటికైనా అడ్డుకోవాలని జిల్లా ప్రజలు కోరుతున్నారు.